లక్షల ఏళ్ల క్రింద మన ఋషులు ఒక రహస్యాన్ని కనుక్కున్నారు బాబా. ఇది అర్థం చేసుకో, జీవితం మారిపోతుంది. శబ్దం కంటికి కనిపిస్తుందా బాబా? కనిపించదు, తరంగాల రూపంలో ఉంటుంది. ఎక్కడైనా శబ్దం అయితే ఆ తరంగాలు నీ చెవుల మీద పడితే నీకు వినపడుతుంది, అవునా? అక్కడుంది బాబా రహస్యం. ఇది తెలుసుకొని నీకు లాభం జరుగుతుందనే నీకు చెప్పడానికి వచ్చారా ఇవాళ. వింటావా? విను. మన ఋషులు ఓ సీక్రెట్ టెక్నాలజీ కనుక్కున్నారు. ఇది తెలుసుకుంటే ఈ రోజే మీ జీవితం మార్చేసుకుంటారు. కానీ ఈ సీక్రెట్ టెక్నాలజీ మనకి అర్థం కాకుండా చాలా తెలివిగా ఓ కుట్ర జరిగింది. ఇది మన వరకు రాకుండా, మనకు అర్థం కాకుండా చేశారు. అదేంటో తెలుసుకుంటారా? జాగ్రత్తగా వినండి. మాట అంటే ఏంటి? మాటంటే ఓ శబ్దం, అవునా? ఏ శబ్దమైనా బయటికి వచ్చినప్పుడు గాలిని ఇంకా దగ్గరలో ఉన్న వస్తువులను టచ్ చేస్తుంది. ఏదైనా దేన్నైనా టచ్ చేసినప్పుడు, స్పృశించినప్పుడు అవతలి వస్తువు మీద ఏదో ఒక ప్రభావం ఉంటుంది కదా. ఒక జపనీస్ డాక్టర్ ఉండేవారు, డాక్టర్ మసారు ఎమోటో. ఆయన చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశారు. మన మాట నీటిపై, వాటర్పై ఎలాంటి ప్రభావం చూపుతుంది. ఆయన ఏం చేశారు? ఓ కప్పులో నీటిని తీసుకుని ఆ నీటి దగ్గరికి వెళ్లి thank you, thank you వంటి ఒక మంచి మాట అనేవారు. ఆ తర్వాత ఆ నీటిని ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డ కట్టిన తర్వాత దాన్ని మైక్రోస్కోప్ కింద చూశారు. చూస్తే ఆ నీరు అందమైన ఆకారాలుగా, క్రిస్టల్స్గా తయారై ఉంది. అంటే ఒక మంచి మాట మాట్లాడితే ఆ మాట యొక్క ప్రభావం, ఆ మాట వెనుక భావం, ఆ మాట యొక్క వైబ్రేషన్స్ లేదా ప్రకంపనలు ఆ నీటిని అందంగా పాజిటివ్గా మార్చాయి. అదే ఇంకో కప్పులో నీళ్ల దగ్గరికి వెళ్లి ఆయన తిట్లు తిట్టారు. ఆ తిట్టిన నీరు క్రిస్టల్స్ వికారంగా వికృతమైన ఆకారాల క్రిస్టల్స్గా కనిపించాయి. మీరే చూడండి, thank you మాటకు తయారైన crystals. I love you, truth, you fool, evil. సరే, మనకిది ఎందుకు ముఖ్యం? ఎందుకంటే మన శరీరంలో అరవై శాతం నీరే కాబట్టి. అదే నీరు గాలిలోనూ చుట్టూ ఉన్న ప్రపంచం అంతటా కూడా ఉంది కనుక. పైగా ఆ మాటల తరంగాలు నీటినే కాదు, అన్నిటినీ ఇదే విధంగా ప్రభావితం చేస్తాయి కనుక. ఇప్పుడు ఒప్పుకుంటారా ఒక శబ్దం యొక్క పవర్? ఈ శబ్దం అనే సబ్జెక్ట్ని అద్భుతంగా స్టడీ చేసిన ఛాంపియన్లు లక్షల ఏళ్ల క్రితం మన ఋషులు. శబ్దాన్ని అర్థం చేసుకుని దానితో కనిపించని ప్రపంచంపై కూడా కమాండ్ తెచ్చుకోవడం ఎలాగో కనిపెట్టి మనకిచ్చారు మన గురువులు. దాన్నే మంత్రశాస్త్రం అంటాం మన పుణ్యభూమి భారత్లో. రకరకాల శబ్దాలు అవి స్పృశించిన దేన్నైనా వేరువేరుగా ప్రభావితం చేస్తాయి. ఈ న్యాయం, ఈ లా విశ్వం యొక్క అతి లాభసాటి న్యాయాల్లో ఒకటి. మిత్రమా, ఆశ్చర్యపోవద్దు, కానీ ఈ లా ఏం చెప్తోంది అంటే సౌండ్, శబ్దంతో వస్తువులను, మనుషులను, పరిస్థితులను కూడా మనం మార్చుకోవచ్చు. ఈ టెక్నిక్ ఎలా పనిచేస్తుందో మీరు తెలుసుకుంటే మీకు కావలసినట్టు మీకు అనుగుణంగా విషయాలు మార్చుకోవచ్చు. ఇందాక చెప్పినట్టు ఇది మనకి తెలియకూడదు అని ఎంతో కుట్ర జరిగింది. ఇదేదో ఊకదంపుడు కాదు మిత్రమా, ప్రూఫ్స్ ఉన్నాయి. మీరు ఇంటర్నెట్లో how a sound vibration affects matter లేదా ఎక్స్పెరిమెంట్స్ విత్ గాయత్రి మంత్ర ఇటువంటివి సెర్చ్ చేసి చూడండి. సరే, ఇప్పుడు ప్రశ్న ఏంటంటే మనం దీనివల్ల ఎలా లాభపడచ్చు? ఏ శబ్దం ఎలాంటి మార్పును తీసుకొస్తుందో మనం ఎలా నేర్చుకోవాలి? అంతేగా. భారతదేశంలో లక్షల సంవత్సరాల క్రితం అద్భుతమైన ఋషులు ఒక మైండ్ బ్లోయింగ్ సిస్టమ్ ను కనుక్కున్నారు. ఈ సిస్టమ్ వైబ్రేషన్, ప్రకంపనల గురించిన సిస్టమ్. శబ్దం నుంచి ఏమొస్తాయి? ప్రకంపనలే కదా, వైబ్రేషన్. ఋషుల ఈ సిస్టమ్ శబ్దాలను ఉపయోగించి మన లోపల బయట కూడా మార్పులను తీసుకువచ్చే మ్యాజిక్ లాంటి సిస్టమ్. ఇది Sanatana Dharma మనకిచ్చిన వరం. ఈ సిస్టమ్ ను మంత్రశాస్త్రం అన్నారు, the science of మంత్ర. దీని సాధన చేసేవారిని మంత్రయోగులంటారు. శబ్దాలలో అతి ప్రాథమిక ప్రైమల్ సౌండ్ ని కనుగొన్నారు. ఈ ఉదాహరణ మీకు క్లియర్ గా అర్థమయ్యేలా చేస్తుంది. ఒక ప్రైమల్ సౌండ్, ప్రాథమిక శబ్దం లం. దీని సంస్కృతంలో బీజాక్షరం అంటారు. లం శబ్దం మనం ఉచ్చరించినప్పుడు ఆ శబ్దం నుంచి పుట్టిన వైబ్రేషన్ are ప్రకంపన మన శరీరంలో వెన్నెముకకు అడుగు భాగాన్ని ప్రభావితం చేస్తుంది. వెన్నెముకలో క్రిందకున్న ఆఖరి ఎముక క్రింద కంటికి కనిపించని చక్రం ఉంటుంది. అదే మూలాధార చక్రం. ఈ లం శబ్దం మూలాధార చక్రానికి ప్రకంపనతో శక్తినిస్తుంది. చేయాలనుకుని చెయ్యలేనివి అడ్డంకులు, బ్లాక్స్ వల్ల మనం చేయలేకపోయాం. ఆ బ్లాక్స్ ను పటాపంచలు చేస్తుంది శక్తి నొందిన మూలాధార చక్రం. మూలాధారాన్ని జీవింపజేస్తే అది వెల్త్ను, సంపదను మనకి ఆకర్షించడం మొదలు పెడుతుంది. అర్థమైందా శబ్దం యొక్క శక్తి? ఇటువంటి ప్రైమల్ సౌండ్స్, బీజాక్షరాలు ఎన్నో ఉన్నాయి. ఒక లం శబ్దం మళ్లీ మళ్లీ జపిస్తే ఇంత లాభం ఉంటే ఇక మిగిలిన శబ్దాలేవి? వాటి గురించి తెలుసుకోవడం ఎలా? ఎలా నేర్చుకుంటాం అవన్నీ? మిత్రమా, గురుకులాలున్నప్పుడు ఇవన్నీ నేర్పించేవారు. గురుకులాలను నాశనం చేసి ఒక బానిసలా పనిచేయడానికి మాత్రమే పనికొచ్చే ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ను మనకు ఇవ్వడం జరిగింది. కాని బాధలేదు, కరుణా సముద్రులైన ఋషులు, మన గురువులు మనకి విజ్ఞానాన్ని అందించి ఉంచారు. ప్రైమల్ సౌండ్స్, ప్రాథమిక శబ్దాలను, వాటి వాటి ప్రభావాలను పూర్తిగా దైవిక సహాయంతో అర్థం చేసుకుని వాటినన్నింటినీ సరిగ్గా జోడించి రకరకాల మంత్రాలు తయారు చేశారు మన కోసం. మనం చేయాల్సిందల్లా మనకి ఏ రిజల్ట్ కావాలో దానికి సంబంధించిన మంత్రాన్ని వెతికి పట్టుకొని సాధన చేయడం మాత్రమే. ఆ మంత్రాన్ని మళ్లీ మళ్లీ జపించాలి. మిత్రమా, మాయలు మంత్రాలు ఉన్నాయి. విజ్ఞాన వేదికలు, బ్రిటిష్ వారు, వీరంతా ఒకటే కుట్రలో భాగం. కానీ ఒక వార్నింగ్ మిత్రమా, మంత్రాన్ని ఎలాగైనా వాడచ్చు. మంత్రం అనేది ఆయుధం. ఆయుధాన్ని మంచికి వాడితే మంచే జరుగుతుంది. అదే ఆయుధం చెడుకి వాడితే సర్వనాశనమే మీ సొంతమవుతుంది. మీరు సాధన చేసుకోవలసిన మంత్రం మీకు అందాలి అని మనసులో గట్టిగా అనుకోండి, నమ్మండి. ఈ సైన్స్ మీ జీవితాన్ని హార్మనీతో, అందమైన భావాలతో, సిరి సంపదలతో నింపేస్తుంది. కరుణామయులైన గురువులు ఎంతో మంది ఇంకా ఉన్నారు. వారు మీకు సరైన దారి చూపించుగాక. సిరి సంపదలతో పాటు మన Sanatana Dharma పట్ల లోతైన గౌరవం, ప్రేమ మీకు కలగాలి. Sanatana Dharma లో నాకు తెలిసిన రేణువంత జ్ఞానాన్ని మీతో ఎన్నో వీడియోల్లో పంచుకోబోతున్నాను. నాతో ఉండండి, మాతో కలిసి రండి. జగమంత కుటుంబం నాది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ బాబా, జై శ్రీరామ్ చెప్పు.
వెళ్ళు, సాధన చేసుకో, మంత్రశాస్త్రాన్ని వాడుకో, నీ జీవితం సిరి సంపదలతో నింపుకోపో. ఇంకా చాలా ఉన్నాయి. జగమంత కుటుంబం నాదికి వస్తూ ఉండు. ఆ.